షాట్ సర్క్యూట్ తో ఇసుక లారీ దగ్ధమైన ఘటన ఇల్లందు సమీపంలోని లలితాపురంలో చోటు చేసుకుంది. భద్రాచలం నుండి ఇసుక తరలిస్తున్న లారీ ఇల్లందు మీదుగా ఖమ్మం వస్తుండగా ఈ ఘటన జరిగింది. దీంతో ఒక్కసారిగా వాహన టైర్లు పగిలి మంటలు ఎగిసిపడ్డాయి. స్థానికులు సకాలంలో స్పందించి డీజిల్ ట్యాంకు మంటలు అంటుకోకుండా నీళ్లను చల్లారు. లేదంటే అటుగా వెళ్లే ప్రజలు, వాహనాలకు భారీగా నష్టం జరిగేది. ఈ ఘటనలో డ్రైవర్ అప్రమత్తంగా తప్పించుకున్నారు. ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
గాలి గాలి గాలి.
భద్రాచలం నుంచి వస్తున్నాం సార్. ఆ గుంటల కాడ కొద్దిగా స్లో అయ్యి కొద్దిగా ముందుకు వచ్చా. ఇక బండి ఫైర్ అయింది ఫైర్ అయింది అని పక్కోళ్ళు అనగానే సపన ఆపి నీళ్ళు కొట్టా. ఇక ఎమ్మటే రగులుకుంది.
ఎందుకు గాలి ఉంటుంది? ఎట్లా గాలి ఉంటుంది అనుకుంటున్నావు?
ఎట్లా కాలేదు? నేను అలా నాకే తీసుకొని ఇటు వస్తున్నా సార్. ఆడ గుంటల్లో స్లో అయ్యి ముందుకు వచ్చా, ఇక ఇదయింది, ఫైర్ అవుతుంది అనగానే ఆపి నీళ్ళు కొట్టా.
ఎక్కడిది బండి?
హుజూర్నగర్.
ఎట్లా వస్తుంది?
భద్రాచలం నుంచి.